ఏబీవీపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి స్పోర్ట్స్ మీట్ మన స్వామి వివేకానంద 162వ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ స్పోర్ట్స్ గేమ్స్ ఇనాగ్రేషన్కు విచ్చేసినటువంటి మన ఇందూర్ అర్బన్ MLA గారు సూర్యనారాయణ గుప్తా గారు మరియు ఏబీవీపీ విభాగ్ అధ్యక్షులు డ్రెంజర్ల నరేష్ గారు మరియు ఏబీవీపీ విభాగ్ అందరికి కూడా స్వాగతం. ఈ వివేకానందుని జన్మదినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ స్పోర్ట్స్ ఎందుకంటే విద్యార్థులకు అందరికి కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే మనకు ఫిజికల్గా ఫిట్నెస్ ఉండాలి అంటే కంపల్సరీ మనం ఎక్స్ట్రా యాక్టివిటీస్లో పాల్గొంటేనే మనకు ఉత్సాహంగా ఉంటుంది. మన హెల్త్ పరంగా కూడా మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. సో ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం ఏబీవీపీ వాళ్ళకు అందరికి కూడా మనం ధన్యవాదాలు చెప్పచ్చు. ఎందుకంటే విద్యార్థులందరూ అన్ని కళాశాలలో వచ్చి ఆడుకోవడం అనేది మంచి కార్యక్రమం. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన సూర్యనారాయణ గుప్తా గారు మనకు తెలుసు, మన గిరిరాజ్ కళాశాలనే సారు కూడా మన కళాశాలలోనే చదివినటువంటి విద్యార్థి. అదేవిధంగా మన కళాశాలకు కూడా మనకు ఇప్పుడు ఈ న్యాక్ సందర్భంగా కూడా సార్ని మనం కలవడం జరిగింది. మన తనకు చూసిన సహాయాన్ని దాదాపు 1.5 lakhs మన వైట్ వాషింగ్ కోసం సారు ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా కూడా మన సార్ అందరికి కూడా మనం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మన కళాశాల డెవలప్మెంట్ కోసం మన అలమ్ని తరఫున అందరూ కూడా పాటుపడాలి. అదేవిధంగా విద్యార్థి తరఫున కూడా మన కళాశాలకు వీరు కూడా మీరు ప్రోత్సహించినట్టయితే, చేసి మనకు సహకరించినట్టయితే మన కళాశాల అనేది స్టేట్లోనే నెంబర్ 1 స్టేట్ కళాశాలగా నిలుస్తుంది. సో ఈ సందర్భంగా మరొకసారి మన MLA గారికి మరియు ఏబీపీ అందరికి కూడా, విద్యార్థులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
గట్టిగా భారత్ మాతాకి జై శ్రీరామ్. స్వామి వివేకానంద 162వ దినోత్సవము మరియు స్వతంత్ర పోరాటంలో అత్యంత ప్రముఖ పాత్ర వహించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ 128వ దినోత్సవ సందర్భంగా ఖేలో భారత్ కార్యక్రమ క్రీడా కార్యక్రమాల్ని నిర్వహిస్తున్న ఏబీవీపీ శాఖకు వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వేదిక మీదున్న పెద్దలు రెంజర్ల నరేష్ గారికి మరియు శశి గారికి, గిరిరాజ్ కాలేజ్ ప్రిన్సిపల్ రామ్మోహన్ రెడ్డి గారికి, ప్రవీణ్ గారికి, ఇతర పెద్దలకు, వేదిక మీద ఉన్న ఈ 3 రోజులు క్రీడలో పాల్గొంటున్న క్రీడాకారులకు మరియు కార్యక్రమానికి విచ్చేసిన ఏబీవీపీ ఇతర పెద్దలకు, ప్రముఖులకు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఏదైతే స్వామి వివేకానంద మంచి హెల్దీ వాతావరణంలో ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేయడానికి మీ అందరి సహకారం ఉండాలని, ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మీరు ఈ స్పోర్ట్స్లో పాల్గొంటున్న క్రీడాకారులందరూ కూడా సహకరించాలని, విజయవంతంగా 3 రోజుల స్పోర్ట్స్ కార్యక్రమం ముగించుకొని హెల్దీగా ఈ కార్యక్రమాల్ని ముగించుకొని హెల్దీగా మీరందరూ కూడా తమ తమ డ్యూటీలోకి వెళ్ళాలని నేను మీ అందరినీ కోరుకుంటూ జై హింద్, జై భారత్. దేశము అభివృద్ధి చెందాలన్నా, దేశ అభివృద్ధిలో భాగస్వాము కావాలన్నా యువతే ముఖ్యమని తెలియజేసి, గతం నుండి ఇప్పుడు రాబోయే తరాలకు, యువకులకు ఆదర్శంగా నిలిచే వ్యక్తి స్వామి వివేకానంద. యువకులు దేశ అభివృద్ధిలో ఒక 100 మంది యువకులు ఇనుప నరాలు, ఉక్కు కండరాలు, వజ్ర సంకల్పంతో ఒక 100 మంది యువకుల్ని ఇస్తే దేశ అభివృద్ధిలో అత్యంత వేగం అభివృద్ధి చెందుతుందని, దేశం అభివృద్ధిలో ముఖ్యంగా యువకుల పాత్ర ముఖ్యమని తెలియజేసిన వ్యక్తి. ఏదైతే గత 10 సంవత్సరాల నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వివేకానంద సూక్తుల్ని, ఆయన మాటల్ని ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా స్పోర్ట్స్, ఖేలో భారత్, స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఏ ప్రభుత్వం కూడా స్పోర్ట్స్కు ప్రోత్సాహం ఇచ్చినంత, వీరిచ్చినంత ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. కేంద్రం ఒకవైపు క్రీడల్ని ప్రోత్సహిస్తూ అంతర్జాతీయ స్థాయిలో భవిష్యత్తులో ఒక స్థాయికి ఎదిగే దిశగా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తూ ఉంటే, తెలంగాణలో మాత్రం ఈ ప్రభుత్వాలు స్పోర్ట్స్కి ఎటువంటి ప్రాముఖ్యత ఇవ్వడం లేదు. అది మన దురదృష్టం. ఈ 3 రోజుల స్పోర్ట్స్ ఈవెంట్లో పాల్గొంటున్న మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గెలుపోటములు అనేది జీవితంలో సహజం. ఈరోజు ఓడిపోయిన వ్యక్తి స్పోర్ట్స్లో ఏముంటుందంటే ఎక్కడ నిరుత్సాహపడకుండా మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేస్తారు. స్పోర్ట్స్ ద్వారా ముఖ్యంగా యువకులు వారి శారీరక దారిద్ర్యంతో పాటు మానసిక ఉల్లాసం, దాంతోపాటు ఈ రోజులలో అనేక మంది యువకులు ఈ ఫోన్ల ద్వారా, యాప్ల ద్వారా ఇతర దురలవాట్లకు అలవాటు పడి వారి జీవితాలు నాశనం చేసుకుంటా ఉన్నారు. కానీ స్పోర్ట్స్ మీద మనం దృష్టి పెడితే హెల్త్తో పాటు వారి కుటుంబం అంతా కూడా, ఎందుకంటే ఈరోజు ఇందూరు నగరం అంటే స్పోర్ట్స్ పర్సన్స్కు, క్రీడా కళాకారులకు NIZAMABAD జిల్లా కానీ ఇందూరు నగరం కానీ ఒక జాతీయ అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులున్న NIZAMABAD అడ్డాది. కనుక ఎవరైతే మన జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎదిగిన క్రీడాకారులు ఆదర్శంగా తీసుకొని మీరందరూ కూడా మీ మీ ఈవెంట్లలో ముందుకు సాగాలని, డెవలప్ కావాలని మరొకసారి పట్టుదలతో సాధించాలనుకుంటే మానవుడికి అసాధ్యం ఏది లేదు. ఈరోజు మీరు గెలవకున్నా కానీ ఆ పట్టుదలతోటి రేపో ఎప్పుడో తప్పకుండా మీరు ప్రథమ స్థానం గెలుచుకునే అవకాశం ఉంటుంది. కనుక మీ అందరికీ మరొక్కసారి ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా దేశ స్వతంత్రంలో పాల్గొన్న నాయకులని ఆదర్శంగా తీసుకొని ఏబీవీపీ క్రీడల్లో కానీ దేశ అభివృద్ధిలో కానీ ముందుండే ఏబీవీపీ ఇందూరు శాఖ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు కూడా చెప్పుకుంటూ భారత్ మాతా కీ జై.
అధ్యక్షులు వెంకటకృష్ణ గారు, అదేవిధంగా నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆనాడు స్వామి వివేకానంద గారు చికాగోలో మన భారతదేశం యొక్క హైందవ సంస్కృతిని, హైందవ ధర్మాన్ని చెప్పినటువంటి వ్యక్తిలో ఇక్కడ ఇందూరు నగరానికి హైందవ ధర్మాన్ని, హైందవ సంస్కృతిని కాపాడుతున్నటువంటి మన నాయకులు అర్బన్ MLA ధన్పాల్ సూర్యనారాయణ గారికి, అదేవిధంగా గిరిరాజ్ కళాశాల ప్రిన్సిపల్ రామ్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా శశి గారికి, అదే ప్రవీణ్ గారు, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి నాగోళ్ళ బీజేపీ లక్ష్మయ్య గారు, అదేవిధంగా దండు స్వామి గారు లెక్చరర్ గారు, అదేవిధంగా బాలమణి పీడి మేడం గారు, విద్యార్థి పరిషత్ ఫుల్ టైమర్ విభాగం సెక్రటరీ రాజసాగర్ గారు, అదేవిధంగా అబ్బాపూర్ రవి గారు, రాము గారు, వివిధ కళాశాల నుంచి విచ్చేసినటువంటి విద్యార్థులు, వ్యాయామ ఉపాధ్యాయులకు మరియు ప్రెస్ రిపోర్టర్లు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్సుమాంజలి. విద్యార్థులారా, ఈరోజు ఖేలో భారత్ అని చెప్పేసి ఇలా అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆల్ ఇండియా కార్యక్రమం నిర్వహిస్తున్నది. దాంట్లో భాగంగా ఏంటిదంటే యువతి యువకులందరూ కూడా ఫోన్లకు అడిక్ట్ అయిపోతున్నారు. కాబట్టి అదేవిధంగా శారీరకంగా దృఢంగా ఉండట్లేదని చెప్పేసి ఇలా ఏబీవీపీ నేషనల్ కాల్ ఇవ్వడం జరిగింది విద్యార్థులారా. అదేవిధంగా డ్రగ్స్ కావచ్చు, అదేవిధంగా మద్యపానానికి ఇవన్నీ కూడా అలవాటు అవుతున్నట్టు కొంతమంది యువతి యువకులు. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవడం లేదని చెప్పేసి ఈరోజు ఇలా అఖిల భారత విద్యార్థి పరిషత్ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నది. స్వామి వివేకానంద జయంతి, అదేవిధంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ సందర్భంగా ఈ యూత్ ఫెస్టివల్స్ ఖేలో భారత్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి విద్యార్థులారా చూడండి, ఇలా స్వామి వివేకానందని ఇలా కేవలం 30 సంస్కృతిని చెప్పినటువంటి మహనీయుడు ఇలా యువత నేషనల్ యూత్ డే అని చెప్పేసి స్వామి వివేకానంద జనవరి 12 నాడు మన వీళ్ళందరూ కూడా జయంతి జరుపుకుంటాం విద్యార్థులారా. కాబట్టి చెప్పడం జరిగింది, స్వామి వివేకానంద యువతకు ఆదర్శం. లేవండి, మేల్కోండి, నీ గమ్యం చేరేంత వరకు విశ్రమించకండి అంటాడు. అదేవిధంగా నీ సంకల్పానికి సాహసం తోడైతే విజయం నీ బానిస అవుతుంది అంటాడు. విద్యార్థి విద్యార్థులారా, నువ్వు బలహీనుడు అనుకుంటే బలహీన అవుతావు, బలవంతుడు అనుకుంటే బలవంతుడు అని చెప్తాండి. లేవండి, మేల్కోండి, మీ గమ్యం చేరేంత వరకు విశ్రమించకని చెప్పేసి నా ఎంబట 100 మంది యువతి యువకులు వస్తే దేశ భవిష్యత్తును మారుస్తా అన్నాడు విద్యార్థులారా. కాబట్టి ఇటువంటి ఒక మహనీయుడిని మనం ఇవాళ మనం వివేకానంద జయంతి సందర్భంగా మీరు అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. అదేవిధంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్, నేతాజీ చంద్రబోస్ ఏమంటాడు, ఐసీఎస్ చదివినటువంటి వ్యక్తి, ఐసీఎస్లో జాబ్ వచ్చినటువంటి వ్యక్తి, బ్రిటిష్ కాలంలో ఐసీఎస్ ఇండియన్ సివిల్ సర్వీసెస్ ఉన్నటువంటి ఉద్యోగి. ఆ రోజు బ్రిటిష్ వారు మన దేశంలో ఉన్నటువంటి మన భారతీయులను హింసిస్తున్నటువంటి సందర్భంలో ఆ దేశానికి ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ఇవాళ మనం భారతదేశంలో ఆజాద్ హింద్ ఫౌజ్ అని చెప్పేసి ఇలా స్వతంత్ర సమరయోధులు పాల్గొని దేశానికి పాల్గొన్నటువంటి ఒక వ్యక్తి. మీరు రక్తపొట్టును ఒక రక్తాన్ని ఇచ్చినట్టయితే నేను స్వతంత్రం తెస్తానటువంటి సందర్భంలో ఇవాళ ఈరోజు దేశ నాయకుల యొక్క స్మరించుకోవడం మన ధర్మం. అదేవిధంగా చూసుకున్నట్టయితే అఖిల భారత విద్యార్థి పరిషత్ అనేక కార్యక్రమాలు చేస్తున్నది. మీ దగ్గరికి పుట్టగొడుగులాగా ఎన్నో ఆర్గనైజేషన్లు వస్తున్నాయి, కులాల పేరుతో చెప్పేసి కావచ్చు, మతాల పేరు చెప్పేసి రావడం జరుగుతుంది విద్యార్థులారా. ఈరోజు చూసినట్టయితే ఇలా విదేశీ సంస్కృతిని, విదేశీ యొక్క సంస్కృతి మన దేశంలో ఉంచి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కులం పేరుతో కావచ్చు, మతం పేరుతో కావచ్చు, ప్రాంతాల పేరుతో కావచ్చు, విధంగా మీ కళాశాల క్యాంపస్లో కావచ్చు, అదేవిధంగా యూనివర్సిటీలో కావచ్చు, దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి లేవండి, మేల్కోండి. మనం ఏం చేస్తున్నాం భారతదేశంలో జన్మించినటువంటి వల్ల మనం అందరం కూడా దేశానికి మనం ఏమి ఇచ్చినాం, దేశం కోసం మనం ఏం చేయాలని చెప్పేసి కూడా ఒక సంకల్పంతో ముందుకెళ్ళాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి పరిషత్ ఇలా అనేక కార్యక్రమాలు చేస్తుంటుంది. అదేవిధంగా చూసినట్టయితే విద్యార్థుల్లో దేశభక్తిని, సమాజ సేవను పెంపొందించడానికి కూడా కార్యక్రమాలు చేస్తుంటుంది. భగత్ సింగ్ జయంతి కావచ్చు, బిఆర్ అంబేద్కర్ జయంతి కావచ్చు, బిఆర్ అంబేద్కర్ జయంతి వర్ధంతి కూడా కార్యక్రమాలు చేస్తుంటుంది. భగత్ సింగ్ విద్యార్థిని విద్యార్థులారా, చిన్నప్పుడే దేశభక్తి అనేది ఎంత ఉన్నది కూడా మీరు ఒకసారి ఆలోచించాలా. చిన్నప్పుడు తన తాతయ్యతో 8 సంవత్సరాలు ఉన్నటువంటి బాలుడు పొలం దగ్గరికి వెళ్తే, ఏం తాతయ్య ఇక్కడ ఏం చేస్తున్నారంటే అప్పుడు భగత్ సింగ్ అడుగుతా, తాతయ్య చెప్తుంటాడు, ఇక్కడ వరి నాటుతున్నారు, పెద్దగా అయిన తర్వాత వడ్లు రావడం జరుగుతుంది, అప్పుడు మనం అందరం భుజిస్తామని చెప్పడం జరుగుతుంది. చిన్నప్పుడు ఆయనకు దేశభక్తి ఎంత ఉన్నదో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలా. తన తాతయ్య చేతిలో చేతి పట్టుకున్నటువంటి భగత్ సింగ్ చెయ్యిని వదిలిపెట్టుకొని ఇంటికి పరిగెత్తాడు. ఇంటికి పరిగెత్తి ఇంట్లో ఉన్నటువంటి కట్టె పిస్తోలు తెచ్చి, తాతయ్య ఇక్కడ పొలంలో ఇది నాటుదాం, తుపాకీ కట్టె పిస్తోలు నాటితే అనేక పెద్దగా చెట్టు అవుతుంది, చెట్టు అయిన తర్వాత అనేక పిస్తోలు వస్తాయి, ఆ బ్రిటిష్ వారిని తరిమి కొట్టచ్చు అని చెప్పినటువంటి ఒక చరిత్ర. అటువంటి దేశంలో మనం పుట్టినాం కాబట్టి చివరిగానే గురికంబం ఇచ్చి చివరిగా నీ చివరి కోరిక అంటే ఏమని అడుగుతుంటే భగత్ సింగ్, నాకు జన్మంటూ ఉంటే మళ్ళీ భారత్ మాతలో పుట్టాలని చెప్పేసి కాబట్టి అటువంటి చెప్పిన సందర్భం. కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా ఏబీపీలో జాయిన్ కండి. వివిధ స్కాలర్షిప్స్ కావచ్చు, రియంబర్స్మెంట్ కావచ్చు, కాబట్టి అనేక విషయాలు మనం ఉద్యమాలు చేస్తున్నాం. ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అనేక ఉద్యమాలు చేస్తూ అఖిల భారత విద్యార్థి పరిషత్ కాబట్టి ఇలా ఫ్రీ కోచింగ్ క్లాసెస్ కావచ్చు, ఎంసెట్ ఫ్రీ కోచింగ్ క్లాసెస్ కావచ్చు, అదేవిధంగా పాలిటెక్నిక్ ఫ్రీ కోచింగ్ డొనేషన్స్ కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేస్తూ విద్యార్థులు కూడా మనం అందరం కలిసి ఇప్పుడు అన్న ధన్పాలన్న చెప్పినటువంటి విషయాలు కూడా మీరు స్వీకరించేసి మన దేశాన్ని, భారతదేశాన్ని ప్రపంచంలోకెల్లా విశ్వ విజేతగా ఉంచాలని చెప్పేసి కూడా ఏబీవీ ఒక లక్ష్యం కాబట్టి మీరు కూడా ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా దీన్ని తీసుకొని ఈ రోజు నుంచి స్పోర్ట్స్ వస్తున్నాయి కాబట్టి మీరు శారీరకంగా దృఢంగా ఉండి మనం మీరు గట్టిగా ఉన్నట్టయితే మన దేశం గట్టిగా ఉంటుందని చెప్పేసి, బలంగా ఉన్నట్టయితే బాగుంటుందని చెప్పేసి ఈ స్పోర్ట్స్లో అందరూ పాల్గొని కాబట్టి మీరు విజేతలుగా కండి. విజేతలు కాకుండా తర్వాత మన విజయం అనేది సూర్యుడు ఉదయించే సూర్యుడికి ఉదయిస్తుంటాడు, సూర్య అస్తమయిస్తుంటాడు కాబట్టి అదేవిధంగా మీరు ఈరోజు ఓడిపోవచ్చు, మళ్ళీ తెల్లారి గెలవచ్చు. కాబట్టి ఈ అఖిల భారత విద్యార్థి చేసినటువంటి అన్ని టీంలకు కూడా ఆల్ the best చెప్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ జై హింద్, జై భారత్.